అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఒక మనిషి వ్యక్తిత్వం ఉన్నతమైనటువంటి స్థితిలోకి చేరుకోవాలనంటే, మంచి వ్యక్తిగా గుర్తింపు సంపాదించాలనంటే ఒక మంచి క్వాలిటీ అనేది మనం అభివృద్ధి పరుచుకోవాలి. ఏంటి ఆ క్వాలిటీ అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషికి వ్యక్తిత్వం చాలా ప్రధానమైనటువంటి అంశం. ఒక వ్యక్తిని సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానంలో నిలపాలి అని అంటే తన యొక్క ప్రవర్తన, తన యొక్క వ్యక్తిత్వమే చాలా ప్రధానమైనటువంటి అంశం. ఏ మనిషి అయితే మాటకి నిలబడతాడో, ఏది మాట్లాడతాడో ఆ పని మాత్రమే చేస్తాడో, లేదా మాట్లాడిన దానికి అనుగుణంగానే తన ప్రవర్తన ఉంటుందో అటువంటి వ్యక్తి సమాజంలో ఉన్నతమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు అనేది సంపాదించుకుంటాడు. తనకి మంచి వ్యక్తిత్వం అనేది ఉంది అనేటువంటి విషయం మనందరం కూడా గుర్తిస్తాం. కొంతమంది ఉంటారు, మాటలు మాత్రం మాట్లాడతారు, చేతల విషయంలో సరైనటువంటి పని చేయరు వాళ్ళు. వాళ్ళు మనం కోతలు రాయడం అని అంటాం. వాడు మాటలు కోటలు దాటిస్తాడరా, కానీ పని విషయంలోకి వస్తే కనీసం అదేమీ ఉండదు, మనం ఆశించాల్సిన అవసరం లేదు అనేటువంటి విధంగా కొంతమంది ప్రవర్తన ఉంటుంది. మనం అలా మాట్లాడేటప్పుడే మనం నిర్ధారణకు వచ్చేస్తాం. ఎందుకంటే తన గత చరిత్ర, తన గతంలో మాట్లాడినటువంటి మాటలు ఏది పోషించుకునేటువంటి వ్యక్తుల్ని మనం ఎవరం కూడా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషిగా మనం గుర్తించాం. ఇక కొంతమంది ఉంటారు, అసలు మాటలు అనేవి ఉండవు, అన్ని చేతల రూపంలోనే చూపిస్తారు. ఇది ఒక రకంగా మంచిదే, అందులో అనుమానం ఏమీ లేదు. కానీ వ్యక్తిగా తను ఒక్కడు మాత్రం అలా పని చేసుకుంటూ వెళ్తేనే అది మంచిదవుతుంది. అతను వ్యక్తిగా కాకుండా ఒక సమూహంలో పనిచేసేటప్పుడు, ఒక గ్రూపులో పనిచేసేటప్పుడు, ఒక నాయకత్వ లక్షణాల్లో ఉన్నప్పుడు, ఒక నాయకత్వ బాధ్యతల్లో ఉన్నప్పుడు ఈ లక్షణం కూడా సరైనది కాదు. ఎందుకనంటే ఒక టీంలో మనం ఉన్నప్పుడు మనం ఏం చేయదలుచుకున్నామో, మనం ఏం చేస్తున్నామో, నాయకుడిగా తనేమి సూచనలు సలహాలు ఇస్తున్నాడో, ఏ విధమైనటువంటి ప్రణాళిక రూపకల్పన చేశాడో, గ్రూప్ సభ్యులు ఏ రకంగా దానికోసం పనిచేయాలో అనే విషయం ఎప్పటికప్పుడు ఆ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలియజేసిన తర్వాత ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఆ పని పూర్తి చేసినటువంటి వ్యక్తే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతాడు. గ్రూపులో ఉండి కూడా ఎవరికి చెప్పకుండా తన పని తను చేసుకుంటూ పోతే అతను మంచి నాయకుడైతే మాత్రం కాడు. వ్యక్తిగా తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తే తను వ్యక్తిగతమైనటువంటి ఉన్నత సాధించగలుగుతాడు. తనను కూడా ఒక మంచి వ్యక్తిగా మనం చెప్పగలుగుతాం. సో గ్రూపులో పనిచేసేటప్పుడు మాత్రం సరైనది కాదు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రతి విషయంలో కూడా నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఆ గ్రూప్లో ఉన్నారో, ఏ సమూహం అయితే ఒక లక్ష్యం కోసం పనిచేస్తుందో ఆ లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి సమూహానికి అన్ని విషయాలు తెలియచెప్పి అప్పుడు మాత్రం పనిచేస్తేనే అది సరైనటువంటి నాయకుడి యొక్క లక్షణం అవుతుంది. అందుకని నీ వ్యక్తిత్వం మంచి వ్యక్తిత్వం అని నీకు అనిపించాలని అంటే, లేదా సమాజం నిన్ను గుర్తించాలి అని అంటే, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్నది ఒకసారి చెక్ చేసుకో. నువ్వు మాట్లాడేటువంటి ప్రతి మాట ఆచితూచి మాట్లాడు. నువ్వు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం పూర్తిగా కూలంకషంగా దాని మీద చర్చించుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే బయటికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయి. మాట ఫలానా వ్యక్తి ఒక మాట అన్నాడు అని అంటే ఆ మాట ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాడు అనేటువంటి ఆ పేరు కనుక నువ్వు తెచ్చుకోగలిగితే, అది నువ్వు చేసి కనుక చూపించగలిగితే ఖచ్చితంగా నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతావు. ఆచరణ లేనటువంటి ఏ మాట కూడా అది నిలబడదు, అది నీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టదు. ఆచరించగలిగినటువంటి మాటలు మాట్లాడటం, ఆచరించి చూపించటం, నీతో పాటుగా అందరినీ ఆ నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం వైపు నడిపించగలగటం, ఇది మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన. నిరంతరం ఏదైనా నువ్వు సాధించాలనుకునేటప్పుడు నిరంతరం నువ్వు మారుతూ ఉండాలి, నువ్వు మార్చుకుంటూ ఉండాలి. నీ ప్రవర్తన మారాలి, నీ మాట తీరు మారాలి, నువ్వు చేసేటటువంటి పనిలో వైవిధ్యం అనేది కనిపించాలి. ఎందుకంటే ఒకే మోస పద్ధతిలో కనుక మనం వెళ్తే ఏది కూడా సాధించలేం. కారణం ఏంటంటే మారుతున్నటువంటి పరిస్థితులు ఆ రకంగా మారుతూ ఉన్నాయి. సమాజం మారుతున్నట్టు దానికి అనుగుణంగానే మనం మారగలిగినప్పుడు మాత్రమే, అక్కడ ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా నువ్వు నిన్ను మార్చుకోగలిగినప్పుడు మాత్రమే ఏదైనా సాధించగలుగుతాం. ఈ మార్పు అనేది నువ్వు అంగీకరించలేకపోతే ఏది నువ్వు సాధించలేవు. అందుకని నువ్వు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఈ సమాజంలో గుర్తింపు సాధించాలి అని అంటే నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడేటువంటి ప్రతి మాట ఆచితూచి మాట్లాడుతూ, మరి ముఖ్యంగా ఏదైనా పని చేస్తానని నువ్వు చెప్పే క్రమంలో, ఈ బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పేటటువంటి క్రమంలో పూర్తిగా నువ్వు ఆ బాధ్యత తీసుకోగలిగినటువంటి వెసులుబాటు నీ దగ్గర ఉండి ఆ సమయాన్ని నువ్వు వెచ్చించగలిగినప్పుడు మాత్రమే నువ్వు మాట్లాడాలి. నువ్వు మాట్లాడినటువంటి ప్రతి మాటని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం నువ్వు ఖచ్చితంగా చేయాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా. నువ్వు అలాంటి పని చేయలేనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు గౌరవంగా తప్పుకోవటం అనేది కూడా నీ వ్యక్తిత్వాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒప్పుకోవాలి, నేను అన్నాను కానీ నేను చేయలేకపోతున్నాను, నేను ఈ బాధ్యతల నుంచి తప్పుకుంటున్నాను అని ఎవరు చెప్పినది తప్పేం కాదు. అది తన యొక్క వ్యక్తిత్వాన్ని మరింత పెంచేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకని నువ్వు ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తిగా ముందుకు వెళ్ళాలన్నా, లేదా నువ్వు పెట్టుకున్నటువంటి పనిలో సక్సెస్ సాధించాలనన్నా, లక్ష్యాన్ని చేరుకోవాలనన్నా ఈ క్వాలిటీ నీకు ఉందా లేదా అన్నది నువ్వు చెక్ చేసుకో. నువ్వు మాటల మనిషివా, లేదా ఏది మాట్లాడితే ఆ మాటకి కట్టుబడి నిలబడి ఎన్ని కష్టాలు వచ్చినా సరే పూర్తి చేయగలిగినటువంటి మనిషివా అన్నది నువ్వు చెక్ చేసుకో.
అందుకని మాటను మాట్లాడేటప్పుడు, వాగ్దానాలు చేసేటప్పుడు, బాధ్యతలు తీసుకునేటప్పుడు నువ్వు ఆచితూచి మాట్లాడి ఆ మాట్లాడిన ప్రతి మాట నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తేనే నువ్వు సక్సెస్ అవుతావు. నీ వ్యక్తిత్వం అనేది మరింత పెరిగేటానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని మనిషి ఈ లక్షణాలు అలవాటు చేసుకోండి. ఏ మనిషి అయినా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలని అంటే మూడు ప్రధానమైనటువంటి ప్రతిజ్ఞలు మనం చేసుకోవాలి. ఆ ప్లెడ్జెస్ మనం చేసుకున్నప్పుడు మాత్రం నువ్వు సక్సెస్ అవుతావు. ఒకటి, సమయాన్ని పాటిస్తాను. ఏ ఏ పనన్నా నేను ప్రారంభించేటప్పుడు ఏ సమయానికి ప్రారంభించాలో ఆ సమయాన్ని నేను ప్రారంభిస్తాను. ఆ సమయం పాలన అనేది నేను చేస్తాను, చేసి తీరుతాను. పంక్చువాలిటీ అనేది మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. అట్ the same time నువ్వు అనుకున్న దాంట్లో సక్సెస్ అవ్వడానికి ఆ పంక్చువాలిటీ చాలా ఉపయోగపడుతుంది. రెండోది, మాటకి కట్టుబడి ఉంటాను. ఏ మాట అన్నానో ఆ మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఎప్పటికప్పుడు మాట మార్చడం కానీ, వీళ్ళని బట్టి మాట వెనక్కి తిప్పేయటం కానీ, ఇటువంటి మాటలు ఎట్టి పరిస్థితుల్లో నేను చెప్పను, నేను మాట కట్టుబడి ఉంటాను అనేటువంటి రెండవ ప్రతిజ్ఞ. మూడోది, చేస్తానన్న పనిని చేస్తున్న పనిని మనసు పెట్టి చేయటం. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈరోజు ఏ స్టూడెంట్ అయినా సరైనటువంటి విధంగా చదువుకోలేకపోతున్నాడంటే మనసు పెట్టకపోవటమే. దృష్టి ఎప్పుడైతే లేదో, మనసు ఎప్పుడైతే నువ్వు చేస్తున్నటువంటి పని మీద లేదో అది సత్ఫలితాలను ఇవ్వదు. అందుకని నువ్వు చేస్తున్నటువంటి పని, చేస్తానన్న పనిని మనసు పెట్టి చేయటం అనే లక్షణాన్ని నువ్వు కనుక అభివృద్ధి పరచుకోగలిగితే నువ్వు చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అవుతావు. ఈ మూడు ప్రతిజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు, నలుగురికి ఆదర్శవంతమైనటువంటి స్థితిలో ఉంటారు. గెలుపోవటంలో ఇక్కడ ప్రధానమైన అంశం కాదు. ఒక వ్యక్తి గెలిచేస్తే ఆడు మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి కాడు. గెలుపు కోసం తను చేసేటటువంటి ప్రయత్నంలో ఇటువంటి మంచి క్వాలిటీస్ ఫాలో అవుతూ ఆ ప్రతిజ్ఞలు నిలబెట్టుకుంటూ ముందుకెళ్తే తను ఓడిపోయినా సరే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతాడు. తను అనుకున్నది సాధించలేకపోయినా సరే తనను నలుగురు గుర్తించడానికి ఒక అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. నా వ్యక్తిత్వం గొప్పది అని నువ్వు నిరూపించుకోవాలని అంటే ఈ క్వాలిటీస్ ఉన్నాయో లేదో నువ్వు చూడు. మాట నిలబెట్టుకునేటువంటి తత్వం నీ దగ్గర ఉందో లేదో చూడు. అంతేగాని ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, మాట ఒకటి చేతలు ఒకటి, ఇటువంటివి కనుకుంటే మాత్రం నువ్వు మంచి వ్యక్తిత్వంగా వ్యక్తిగా ఈ సమాజం నిన్ను గుర్తించదు. గుర్తించకపోగా నీ వ్యక్తిత్వ హననం అనేది నీ అంతటా నువ్వే చేసుకోవడం అనేది జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించండి. మీరు కూడా మంచి వ్యక్తులుగా ఉండాలని అంటే ఇచ్చినటువంటి మాటని ఖచ్చితంగా నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంగా మీరు అందరూ కూడా చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.